బాబన్న గారు సిద్ధంగా ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా వాక్యం విని ఆత్మీయమైనటువంటి మేలులు పొందాలని, దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు మనం చేస్తూ మరి అవకాశాన్ని బాబన్న గారు
పేపర్ ఏదన్నా పెట్టడానికి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున చేరి వచ్చిన సంఘస్థ సంఘం అంతటికి కూడా వందనాలండి. మరి తండ్రి అయినటువంటి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ సమయంలో దేవుని సందేశాన్ని వినడానికి మరి మనము సిద్ధంగా ఉన్నాం. దేవుని యొక్క సందేశము దేవుడే మనకు దయచేస్తాడు. దేవుని యొక్క మందిరంలో నుండి దేవుడు తాను బోధిస్తాడు అనేటువంటి విషయాన్ని యెషయా గ్రంథం రెండో అధ్యాయంలో మనం చదువుకుంటున్నాం. దేవుని మందిరములో దేవుని మందిరంలోనికి మనం ఎందుకు వస్తామంటే దేవుని చేత బోధింపబడడానికి. దేవుడు మనకేం చేస్తాడంటే బోధిస్తాడు తన వాక్యం ద్వారా. కనుక దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని దగ్గర నుండి మనము బోధింపబడడానికి దేవుని యొక్క మందిరానికి మనం నడిపింపబడుతున్నాం. మరి ఈ సమయంలో మన యొక్క అంశము ఏంటంటే దేవుడు ప్రేమాస్వరూపి. ఏంటి?
దేవుడు ప్రేమ స్వరూపి.
దేవుడు ప్రేమాస్వరూపి అనే విషయాన్ని మనం నేర్చుకుందాం. మరి మొదట మొట్టమొదటిగా మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం.
ప్రియులారా,
ప్రియులారా,
మనము ఒకరినొకడు ప్రేమింతాము.
మనం ఒకనినొకడుము ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
ఎలాగనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుతున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
దేవుని దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు.
చాలు. దేవుడు ఏ ఏ ఎలాంటి వాడంట?
ప్రేమ
దేవుని యొక్క స్వరూపం, దేవుని యొక్క రూపం. స్వరూపం అంటే ఏంటి?
రూపం.
రూపం. ఆయన రూపం ఎలాంటిదంట? ప్రేమా స్వరూపం. స్వరూపంలో ఏంటంట? దేవుడు దేవుని యొక్క స్వరూపములో ప్రేమ అనేటువంటిది ఒక భాగం.
దేవుడు ప్రేమ స్వరూపి అంటే ఆయన స్వరూపములో, ఆయన రూపములో ఆయన కలిగి ఉన్నటువంటి గుణలక్షణం ఏంటంట? ప్రేమ. అందుకే దేవుని వాక్యంలో అంటున్నాడు, ప్రియులారా మనము ఒకరినొకడు ప్రేమింతుము, ఏలైనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు.
ఎరగడు.
అంటే దేవుణ్ణి ఎరుగువాడు, దేవుణ్ణి తెలుసుకునేవాడు. దేవుణ్ణి దేవుణ్ణి తెలుసుకునేవాడు ఎలాంటి వాడు అంట? ప్రేమ కలిగిన వాడు. దేవుని యొక్క స్వరూపం ఎలాంటిదంటే ప్రేమాస్వరూపము. అయితే మానవులను కూడా దేవుడు ఎలా తయారు చేశాడు అంటే ఆయన స్వరూపములో. ఆదికాండము ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చూ చూసినట్లయితే, ఆదికాండం ఒకటో అధ్యాయము, దేవుడు ఇదిగో మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు
చాలు. ఏంటంట? దేవుని యొక్క స్వరూపం ఎలాంటిది? ప్రేమా స్వరూపము. దేవుడు ప్రేమాస్వరూపి. అలాగే నరులను కూడా దేవుడు ఎలా తయారు చేశాడు?
మన పోలిక చొప్పున.
ఆ దేవుని యొక్క స్వరూపం మన స్వరూపమందు మన పోలిక చొప్పున. ఇక్కడ రెండో అధ్యాయంలో కూడా ఆ మాట రాయబడింది. అమ్మో, నాలుగో అధ్యాయం అనుకుంటాను, నాలుగు ఐదో అధ్యాయం మొదటి వచనం, ఐదో అధ్యాయం మొదటి వచనం చూడండి.
ఆదాము వంశావళి గ్రంథం ఇది. ఆదాము వంశావళి గ్రంథం ఇది.
ఆదా వంశ ఆదా ఆదాము వంశావళి గ్రంథం ఇదే.
దేవుడు ఆదామును సృజించిన దినమున
దేవుడు ఆదామును సృజించిన దినమున
దేవుని పోలికగా అతన్ని చేసెను.
ఆ దేవుణ్ణి పోలికగా.
పోలికగా
అలాగూ మనం ఇక్కడ చదువుకుంటూ పోతున్నాం చూడండి. మగవానిగాను ఆడ ఆడదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులను నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏళ్ళు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి సేతు అని పేరు పెట్టెను.
పెట్టెను.
ఇలాగూ దేవుని యొక్క మానవులంతా నరులంతా కూడా ఎవరి స్వరూపము?
దేవుని స్వరూపమే,
దేవుని స్వరూపం, దేవుని పోలిక. దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం ఏంటి?
ప్రేమ స్వరూపం.
ప్రేమా స్వరూపము. ఇంకా ఆత్మస్వరూపము. దేవుడు ఎలాంటి వాడంట? ఆత్మస్వరూపి, ప్రేమాస్వరూపి, ఇంకా నీతి స్వరూపుడు.
యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఈ మాట చెప్తాడు. యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ నీతి స్వరూపుడగు తండ్రి అని సంబోధిస్తున్నాడు.
యోహాను సువార్త.
పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
నీతి స్వరూపుడవు తండ్రి, స్వరూపుడవు తండ్రి,
నీతి ఆ నీతి స్వరూపుడగు తండ్రి.
లోకము నిన్ను ఎరగలేదు.
చాలన్న, నీతి స్వరూపుడగు తండ్రి. తండ్రి ఎలాంటి వాడంట? దేవుడు ఎలాంటి వాడంట?
నీతి స్వరూపు,
ప్రేమా స్వరూపి, నీతి స్వరూపి, ఆత్మస్వరూపి.
నీ
ఎలాంటి వాడు దేవుడు?
ఆత్మస్వరూపు
దేవుని యొక్క స్వరూపం. చాలామంది విగ్రహాలు పెడుతూ ఉంటారు. దేవుని స్వరూపం ఏంటంట? దేవునిలో ఉన్నదంటే ఏంటంట? ప్రేమ స్వరూపం. ప్రేమ ఉంది, నీతి ఉంది, ఆయన ఆత్మ ఆత్మ కలిగిన వాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే యేసుక్రీస్తు వారు కూడా ఎలాంటి వారు? యేసుక్రీస్తు కూడా చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం,
ఎఫెసీ
ఐదు రెండు.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
ఆ క్రీస్తు మిమ్మును ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనుడి.
బలిగాను అప్పగించుకుని అప్పగించుకుని
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. యేసుక్రీస్తు తన్ను తాను ఎవరికి బలి బలియాగమైనాడంట? క్రీస్తు మిమ్మును ప్రేమించి. దేవుడు ఎలాగో ప్రేమ స్వరూపియో ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడా ఎలాంటి వాడంట?
ప్రేమస్వరూపు.
ప్రేమ స్వరూపి. ఆయన కూడా ప్రేమ కలిగిన వాడు. అందుకే ఈ వాక్యంలో ఏం చెప్తున్నాడు? క్రీస్తు మిమ్మును ప్రేమించి.
పరిమళ వాసన.
దేవుడు ఎలాగ మనల్ని ప్రేమిస్తున్నాడో, దేవుడు మనల్ని ప్రేమించినాడు అనడానికి ఏంటి కారణము? చూడండి, మొదటి యోహాను రాసిన పత్రికలో ఆ మాట చేస్తున్నాడు చూడండి. మొదటి యోహాను రాసిన పత్రిక
మూడవ అధ్యాయం మొదటి వచనం.
నాలుగో అధ్యాయము పదే వచనం.
మనము దేవుని ప్రేమించటమని
మన
మనము దేవుణ్ణి ప్రేమించితమని కాదు,
తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమనుటకు
తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయచిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది.
ఆ ఇందులో ప్రేమ ఉన్నది.
ప్రియులారా,
చాలండి. కనుక దేవుడు ప్రేమించినాడు అనడానికి ఏంటి కారణము? తన సంకల్పములో నరులు నశించిపోవుట ఇష్టం లేదు కనుక తన కుమారుణ్ణి, తన సొంత కుమారుణ్ణి ఏం చేశాడంట?
బలిగాను
ఆ యేసుక్రీస్తు పరలోకములో దైవ దేవునితో సమానంగా ఉండ ఉన్నాడు.
సమానంగా
అయితే మన కొరకు ఆయన ఏం చేశాడు? ఆ యొక్క ఆ యొక్క భాగ్యాన్ని, ఆ యొక్క ఆ ధనాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చాడు?
కుమారుణ్ణి
భూమి మీదకి
భూమి మీదకి వచ్చాడు. దీన్ని రెండో కొరింథీ పత్రికలో పౌలు గారు తెలియ సెలవు చేస్తున్నాడు చూడండి. రెండో కొరింథీ పత్రిక, యేసుక్రీస్తు వారు రెండో కొరింథీ పత్రిక మన కొరకు ఆయన దరిద్రుడాయను అని ఉంటుందండి. రెండో కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను కృపను ఎరుగుదురు కదా.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తును కృపను ఎదురుగుదు కదా, ఆయన ధనవంతుడై ఉండి
ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని
ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను
ఆ మీ నిమిత్తము దరిద్రుడాయను.
దరిద్రుడాయను
ఐశ్వర్యవంతుడు, గొప్పవాడు యేసుక్రీస్తు. అయితే మన కోసము ఆయన పరలోకాన్ని, తన ఆధిపత్యాన్ని, తన ఐశ్వర్యాన్ని వదిలేసి ఎవరి కోసం ఎక్కడికి వచ్చాడు?
ఐశ్వర్యాన్ని భూమి
మన కోసము. అంటే తన ప్రేమను తెలియజేస్తున్నాడు, వెల్లడపరుస్తున్నాడు.
వెల్లడిపరుస్తున్నాడు.
ప్రేమ, ప్రేమ అంటే ఏంటి? క్రియలతో కూడింది ప్రేమ అంటే. ప్రేమ అంటే ఎదుటివానికి మేలు చేసేది. ప్రేమ అంటే ఏంటి?
ఎదుటివానికి మేలు
ఎదుటివానికి కీడు చేసేది కాదు. ఎదుటివానికి ఏం చేయాలా?
మేలు చేయాలి.
మేలు చేయాలి.
మేలు చేయాలా. ఎదుటివాని మేలు కోరాలా. ఎదుటివానికి సహాయం చేసేది. ప్రేమ అంటే ఖర్చుతో ఖర్చుతో కూడింది, వ్యాయామంతో కూడింది. తన స్థితినంతటిని కూడా కోల్పోయాడు యేసుక్రీస్తు. తన యొక్క స్థితి, తన యొక్క అధికారము, తన అంతటిని కూడా వదిలేసుకుని ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చాడు? పరలోకములో దేవునితో సమానంగా ఉండేటువంటి ఆయన మన కోసం ఏమయ్యాడు ఆయన?
పరలోకం నుండి
భూమి మీద
చూడండి, ఆయన ఆయనను కొంచెముగా తక్కువనిగా చేసినాడని హెబ్రీయులకు రాసిన పత్రిక చూద్దాం ఆ మాట కూడా. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనాన్ని చూడండి.
అయితే ఒక వాడే పాటివాడు.
వాడు ఏ పాటివాడు?
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు?
నీవు నరపుత్రిని దర్శించుటకు వాడు ఏ పాటివాడు?
నీవు దేవదూతల కంటే
నీవు దేవదూతల కంటే
వాడిని కొంచెం తక్కువ వానిగా చేస్తే నీవి చేస్తే
నీవు కొంచెం తక్కువనిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి.
మహిమ ప్రభావం
ఇక్కడ ఏమంట? నీవు దేవదూతల కంటే వానిని కొంచెముగా, ఎవరంటే యేసుక్రీస్తుని గురించి చెప్పబడిన మాటలు ఇవన్నీ.
తక్కువ వానిగా చేస్తే
మన కోసం ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు. కనుక దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మన కోసము తన్ను తానుగా బలిగా అర్పణగా క్రీస్ క్రీస్తు మిమ్మును ప్రేమించి మీరు పరిమళ వాసనగా ఉండుటకు ఆయన ఏం చేశాడంట?
బలి
దేవునికి అర్పణగాను బలిగాను తను తాను సమర్పించుకొనెను.
తను తాను సమర్పించుకోవడం
ప్రేమ అంటే ఏంటి? సమర్పించుకోవటం, దేవునికి సమర్పించుకోవటం. అయితే క్రైస్తవుల అయినటువంటి మనకు కూడా అలాంటి ప్రేమ కావాలి. యేసుక్రీస్తు వారు చెప్తున్నారు చూడండి, మత్తయి రాసిన సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరు నుండి నలభై వచనాలు చదువుకుందాం.
ముప్పై ఆరు.
ఇరవై రెండు మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఆరో వచనం నుండి.
బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను.
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగాను.
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయంతోనూ
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదే.
నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనది ఇదే ముఖ్యమైనది.
ఇదే ముఖ్యమైనది,
మొదటిదైన ఆజ్ఞ.
మొదటిదైన ఆజ్ఞ.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను.
నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెను.
రెండవ ఆజ్ఞ దాని వంటిదే.
రెండు ఆజ్ఞ దాని వంటిదే.
ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి అంతటికి ప్రవక్తలను ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను
ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకు ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను.
చెప్పాను.
చూడండి, ఆజ్ఞలు క్రొత్త నిబంధనలో ఆజ్ఞ రెండే రెండు ఆజ్ఞలు. క్రొత్త నిబంధనలో దేవుడిచ్చిన ఆజ్ఞలు ఏంటి?
రెండే.
మొదట మొదటి ఆజ్ఞ ఏంటి?
నీ నీ పొరుగువారిని ప్రేమించు.
ఇవాళ నీ పొరుగు
మామ చెప్పాలా? మొదటి ఆజ్ఞ ఏంటి? మొదటి ఆజ్ఞ దేవుణ్ణి ప్రేమించుట. ఎవరిని ప్రేమించాలి?
దేవుణ్ణి ప్రేమ.
క్రైస్తవులముగా మనం ఏ ఏం చేయాలి మొదటగా?
దేవుని ప్రేమించాలి.
మరి మనం ఎవరిని ప్రేమిస్తున్నాం? దేవుణ్ణి ప్రేమిస్తున్నామా?
లోకాన్ని లోకాన్ని
లోకాన్ని ప్రేమిస్తున్నాం. దేవుణ్ణి ప్రేమించుట. క్రైస్తవులుగా మొదట మనం ఏం చేయాలా? దేవుణ్ణి. అదే ఇక్కడ చూడు, మళ్ళా చదువుదాం ఆ మాట. ముప్పై ఏడవ వచనంలో యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు భూమి మీద ఉన్నప్పుడు.
అందుకు ఆయన నీ పూర్ణ హృదయంతోనూ
అందుకు ఆయన ఏంటంట, కొద్దిగా కాదు, నీ పూర్ణ హృదయం. పూర్ణం అంటే
మొత్తంగా
చందమామ పూర్ణంగా, పూ ఏమంటారు దాన్ని, పున్నమి.
పూర్ణం
సంపూర్ణ.
పున్నమి అంటే సంపూర్ణం, అంత కూడా అంత కూడా గ్యాప్ ఉండకూడదు.
సంపూర్ణంగా
సంపూర్ణంగా నీ పూర్ణ హృదయముతో ఎవరిని ప్రేమించాలంట?
నీ పూర్ణ ఆత్మతోనూ
నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును.
నీ పూర్ణ నీ దేవుడు ప్రేమించవలసిందే.
దేవుణ్ణి ప్రేమించమంటే మనం ఏం చేస్తున్నామంటే చూడండి, మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో ఇక్కడ చెప్తున్నాడు, పదహైదో వచనం. ఒకటి రెండో అధ్యాయం అండి, మొదటి యోహాను రెండో అధ్యాయం పదహైదో వచనం. మొదటి యోహాను రాసిన పత్రిక రెండు పదహైదు చదవనా?
రెండు పదహైదు.
మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము.
ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను ఏం చేయకూడదంట?
లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి.
ఎవడైనా లోకమును ప్రేమించిన ఎడల
ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల
తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
లోకములో ఉన్నదంతయు
చాలు చాలు, పదహైదో వచనమే. అయితే యేసుక్రీస్తు వారు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవాలి. అయితే మనము ప్రభువును ప్రేమిస్తున్నామా? దేన్ని ప్రేమిస్తున్నాం అంటే ఇక్కడ ఏమంటున్నాడంట? ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమించమంటున్నాడా?
ప్రేమింపకుడి, ప్రేమించకుడి.
కానీ ఎక్కడి నుండి వచ్చింది ఈ ప్రేమ?
తండ్రిలో
లోకమునైనను లోకములో ఉండేటి లోకమును లోకములో ఉన్నవాటిని ప్రేమింపకుడి.
ప్రేమించ
ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. నీలో ఉండే ప్రేమ ఏ ప్రేమ?
నీలో ఉండే ప్రేమ ఏ ప్రేమ? నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా, లోకాన్ని ప్రేమిస్తున్నావా? అయితే యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి?
ప్రేమ.
ధర్మశాస్త్రములో ధర్మశాస్త్రం అంతటికి కూడా ఈ రెండు ఆజ్ఞలనే యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు.
మొట్టమొదటి ఆజ్ఞ, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ
నీ పూర్ణ ఆత్మతోను
పూర్ణ మనసు
నీ పూర్ణ మనసుతోనూ నీ
పూర్ణ మనస్సును
దేవుని
దేవుడైన ప్రభువును
ప్రేమించు.
ప్రేమ.
ప్రేమించు. అయితే మనం పూర్ణ హృదయం లేదు కాబట్టి ధర్మశాస్త్రం అంతా కూడా ఎవరు నెరవేర్చలేకపోయారు. యేసుక్రీస్తు వారు తండ్రిని అలాగ ప్రేమించాడు కనుక ఆయన ఏం చేసుకు ఆయన ఏం చేశాడంటే తన్ను తాను అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు.
అర్పించుకున్నాడు
మనమైతే చాలా దేవుని కాదు, ఈ లోకంలో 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 ఉన్న వాటిని ప్రేమిస్తాం. బంగారాన్ని, డబ్బును, హోదాను, ఆస్తిని, రకరకాలైన వాటిని ప్రేమిస్తూ ఉంటారు.
ఆస్తిని
మరి నీ ప్రేమ ఎలాంటి ప్రేమ? దేవుని దగ్గరికి నువ్వు ఎందుకు వస్తున్నావు? ఏ ప్రేమ కోసం వస్తున్నావు నువ్వు? ప్రేమ. దేవుడేమో మన కోసం వీటన్నిటినీ సిద్ధపరిచి సృష్టించాడు. మన కోసమే వీటన్నిటిని సృష్టిలో ఉండేటువంటి అన్నీ కూడా దేనికోసం అంటే మానవుని కోసమే దేవుడు సిద్ధం చేశాడు. సిద్ధం చేసి దేవుడు కోరుకున్నది ఏంటంటే మన నుండి తన్ మన నుండి ప్రేమించమని కోరుకుంటున్నాడు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు?
ప్రేమ.
దేవుణ్ణి ప్రేమించమని కోరుకుంటున్నాడు. కుమారుడు తండ్రిని ఏం కోరుకుంటాడు? తండ్రి ఏం కోరుకుంటాడు కుమారుడి నుండి? ప్రేమే కదా. కనుక ప్రేమి ప్రేమించమని మొదటి మనం చదువుకున్నాం. యేసుక్రీస్తు వారి యొక్క చెప్పినటువంటి బోధకుడు బోధకుడు మరొకసారి చదువుకుందాం అన్నమాట. ఇరవై మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము. ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. ఎవరు?
ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏంటంటే దేవుణ్ణి ప్రేమించు, అలాగే నీ పొరుగువానిని
దేవుని ప్రేమ. ప్రేమ.
ప్రేమించు.
నీ పొరుగువానిని ప్రేమించు. నీ పొరుగువాడిని ప్రేమిస్తున్నావా? ఆ ప్రేమించేది కూడా ఎలా అంట? నిన్ను వలే నీ పొరుగువాడిని. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు? నీకు ఏది అవసరమో అన్నీ నీవు తీసుకుంటావు. ఎదుటివానికి ఇచ్చేసరికి ఏమైపోతావు? వానికొద్దు, అన్నీ నాకే. నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించు. ఇంకో మాట యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట లూకా సువార్త పదో అధ్యాయంలో చూద్దామండి. లూకా సువార్త పదో అధ్యాయం.
లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం. లూకా సువార్త పదో అధ్యాయం. ఇక్కడ నిన్ను వలే నీ పొరుగువానిని దేవుడు ఆజ్ఞ, రెండు ఆజ్ఞల గురించి తెలియజేస్తున్నాడు, చూద్దాం.
ఇదిగో
పదో అధ్యాయము ఉండొక ఇరవై ఐదు నుంచా
ఇదిగో ఒకప్పుడు ఉమ్,
ఇరవై ఐదు. ఇదిగో ఒకప్పుడు
ధర్మశాస్త్రోపదేశకుడు లేచి,
ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగెను.
బోధకుడా, నిత్య జీవమును నిత్య జీవమునకు నేనేమి చేయవలనని ఆయన్ను శోధించు. అందుకు ఆయన, ధర్మశాస్త్రముందేమి
అందుకు ఆయన, ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడగగా,
రాయబడి ఉన్నది, నువ్వేం చదువుతున్నావని అడగగా, అతడు నీవు దేవుడైన యెహో నీ దేవుడైన ప్రభువును
నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను.
నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోను నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలననియు రాయబడి ఉన్నదని చెప్పాను. అందుకు ఆయన, నీవు సరిగా ఉత్తరమిచ్చితివి,
అందుకు ఆయన, నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పెను.
అలాగ చేయము, అప్పుడు జీవించేదేమని అతనితో చెప్పాను.
అయితే తాను నీతిమంతుడైనట్టు కనబ కనబర్చగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసును అడిగెను.
అడిగాను.
అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను.
ఇట్లా
వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవన వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగనే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమవుపోవచ్చు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి
వాహనం మీద ఎక్కించి ఒక పూటకు
పూటకుల్లవాణ్ణి ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడతడు రెండు దేనారములను తీసి ఆ పూటకూలవానికిచ్చి అతన్ని పరామర్శించుము, నీవిం నీవిం నీ నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయెను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నదని ఆ తోచుచున్నదని యేసు అడగగా అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. అందుకు యేసు నీవు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పెను. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని అంటే నీ పొరుగువాడెవడు అని క్వశ్చన్ వేశాడు ఆయన.
నీ పొరుగువాడెవడు అని క్వశ్చన్ వేస్తే అక్కడ ఎంతమంది కనపడుతున్నారు?
ముగ్గురు.
ఈ ముగ్గురులలో ఈ ముగ్గురులలో మనం ఎలాంటి వారము ఉన్నాం? ఎలాంటి వారము? లేవిడిలాగా ఉన్నావా, లేకపోతే యాజకుడిలా ఉన్నావా, లేకపోతే సమరయుడిలా ఉన్నావా?
సమా
మంచి మంచి సమరయుడుగా దేవుడు తెలియజేస్తున్నాడు. యాజకుడు ఎవరు? దేవుని సేవ చేసేవాడే కదా.
చేసేవాడు.
సంఘంలో దేవుని మందిరంలో యాజకుడు యొక్క పాత్రను మనం చూస్తున్నాం పాత నిబంధనలో. ఏది చేయాలన్నా ఏది చేయాలన్నా దేవుని ప్రత్యక్ష అవన్నీ ఏది చేయాలన్నా కానీ యాజకుడిని మనం చూస్తున్నాం.
అర్పణ.
అయితే ఆ యాజకుడు ఏం చేశాడు ఇక్కడ చూడండి.
పక్కకు పోయాడు.
అయితే ఈయన పరిస్థితి మా ఇక్కడ పడిపోయినటువంటి పరిస్థితి ఎలాంటి పరిస్థితి అంట?
కొన ఊపిరితో ఉన్నారు.
కొర్ర కొర్ర ప్రాణంతో విడిచిపోయిరి. అతన్ని కొట్టి కొర్ర ప్రాణంతో దొంగలు కొట్టి కొర్ర ప్రాణంతో విడిచిపోయినప్పుడు ముప్పై రెండవ వచనంలో అంటున్నాడు.